tirupatiలోని శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. స్థానిక నెహ్రూ మున్సిపల్ హైస్కూల్ గ్రౌండ్లో శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ప్రజలు ఉత్సాహంగా సంబరాల్లో పాల్గొన్నారు. పిల్లలు, పెద్దలు గాలిపటాలు ఎగురవేశారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ కన్వీనర్ సామంచి శ్రీనివాస్ మాట్లాడుతూ, పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడిన యువత భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను మర్చిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
కంప్యూటర్లకు, సెల్ ఫోన్లకు, టీవీలకు పరిమితం కాకుండా వాళ్ళల్లో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికి తీయాలంటే కేవలం మన గ్రామీణ ఆట పాటల ద్వారా మాత్రమే శారీరక దారుఢ్యం కావచ్చు, మానసిక మెరుగుతనం కావచ్చు, ఈ రెండు కూడా కేవలం మైదానంలో ఆడుకున్నప్పుడే లభిస్తుంది. అందులో కూడా ప్రతి ఆట వెనుక ఒక శాస్త్రీయమైనటువంటి సమాధానం ఉంది. గాలిపటాలు ఎగరవేసేటువంటి సమయంలో ఎగిరేటువంటి ఎదురు గాలిలో ఎగిరే గాలిపటం జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్యలను ఎలా అధిరోగించాలో ఆ గాలిపటం ద్వారా నేర్చుకోవచ్చు.
ఈ బిల్లాంగోడి, ఈ బొంగరాలు, ఈ కబడ్డీ ఇలాంటి ఆటలు తెలియడం లేదు. ప్రతి ఒక్కరు ఈ సెల్ ఫోన్లో చూసుకుని, వీడియో గేమ్లో చూసుకుని ఆటలు ఆడుకుంటారు, మైదానానికి రావడం లేదు. దాన్ని చూపెట్టాలనే ఉద్దేశంతోనే ప్రతి ఏడు వినాయక మహోత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని పెద్దలు పిల్లలకు చెప్పి ఈ క్రీడల్ని ప్రోత్సహిస్తే పిల్లలు క్రీడలు ఆడితే మానసిక ఎదుగుదల ఉంటుంది, శారీరకంగా ఎదుగుదల ఉంటుంది.